యెషయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం ఐదవ వచనం.
పక్షులు ఎగురుచు
పక్షులు ఎగురుచు
తమ పిల్లలను కాపాడునట్లు
తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడుతున్నాడు.
సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు దేవుని మందిరము అనేటటువంటి యెరూషలేమును ఎవరు కాపాడుతూ ఉన్నారు? శ్రద్ధగా వినాలండి. ఎవరు కాపాడుతూ ఉన్నారు? దేవుడు కాపాడుతూ ఉన్నాడు. అవునా? ఇప్పుడు దేవుడు ఈ మందిరాన్ని, మందిరంలో ఉన్న వారందరినీ తన రెక్కల కింద కాపాడుతూ ఉన్నాడు కదా. ఇప్పుడు మరి ఇది దాటుకుని బయటికి వెళ్ళిపోతే నువ్వు ఆయన రెక్కల కింద ఉన్నట్ట, ఆయన రెక్కల నీడ నుంచి బయటికి వెళ్ళిపోయినట్ట? అవును కదా. అందుకనే కొందరు మానుకొనుచున్నట్లుగా మానుకోవద్దు. దేవుని కాపుదలను పోగొట్టుకున్నట్టే. యెరూషలేములో కరువు వచ్చిందన్నమాట నిజమే, బెత్లెహేములో కరువు వచ్చిందన్నమాట నిజమే. కానీ నయోమి కుటుంబం ఒక్కదానికే కరువు రాల. బెత్లెహేములో ఉన్న వారందరికీ కూడా వచ్చిందా లేదా? వచ్చిందా లేదా? బెత్లెహేము యొక్క పట్టణంలో నయోమి కుటుంబం మాత్రమే ఉన్నారా? చాలా మంది ఉన్నారు. కానీ నయోమి కుటుంబం తప్ప మరి ఎవ్వరూ కూడా దాన్ని విడిచిపెట్టి బయటకు పోలేదు. హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి ఒక్కసారి, నయోమి కుటుంబం ఎప్పుడైతే బెత్లెహేము పట్టణాన్ని విడిచి మోయాబు దేశానికి వెళ్ళిపోయిందో, మొట్టమొదటిగా ఆమెకి సంభవించింది ఏంటో తెలుసా? భర్త చనిపోయాడు. ఏమైందండి చెప్పండి? భర్త చెప్పాలి, భర్త, భర్త నీ దేవుడు చెప్పండి, నీ దేవుడు నీకు భర్త అయి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. జీవాధిపతి దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ జీవమునకు ఆయన అధిపతి. ఇప్పుడు భర్తను కోల్పోయిందంటే ఏంటి అర్థం? దేవునితో, దేవుని కాపుదలను, దేవుని ఏలుబడిని, దేవుని యొక్క సంరక్షణను, దేవుని యొక్క తోడును, దేవుని యొక్క నీడను కోల్పోయింది ఆమె. ఈవిడ గారు ఒక్కదానికే వచ్చింది ఆ కరువు? అందరికీ వచ్చింది. కాబట్టి ఈవిడ ఒక్కటే. అందుకనే కొందరు మానుకొనుచున్నట్లుగా మీరు మానుకోవద్దు. కొందరు లోకంలోకి వెళ్ళిపోతున్నట్లుగా మీరు వెళ్ళొద్దు. వెళితే ఏమవుతారో తెలుసా? దేవుని యొక్క కాపుదలను కోల్పోతారు. యెరూషలేమా నిన్ను ప్రేమించి వారు వర్ధిల్లుతారు. ఆ వర్ధిల్లేతనాన్ని కోల్పోతారు, ఆశీర్వాదాన్ని కోల్పోతారు, దీవెనను కోల్పోతారు. దయచేసి దేవుని సన్నిధిని విడిచి, దేవుని సన్నిధిలో నీకు ఇవ్వబడిన ఈ బౌండరీస్ దాటి దయచేసి దూరం అవ్వద్దు.
ఎంతమంది దూరం అవ్వరు? అయ్యా నేను దూరం అవ్వను, యథార్థంగా నీ కుడి చేయి కుడి చేయి చూపించు. అయ్యా నేను ఇక్కడ నుంచి దూరం అవ్వనయ్యా. ఒక విషయం చెప్తాను మీకు. వాస్తవానికి దావీదు కత్తికి బలైపోవలసిన వాడు ఎవరు? షిమి. దావీదు ఏదో దయ చూపించి వదిలేస్తే కనీసం సొలొమోను కత్తి కన్నా బలైపోవాలి. సొలొమోను కూడా దయ చూపించి స్థలం ఇచ్చి ఇల్లు ఇచ్చి ఒక మంచి పనిని అప్పగించి అన్ని చేశాడు కదా. అప్పటికైనా బతుకు మారాలా లేదా? మారాలా లేదా? షిమి బ్రతుకు మారాలా లేదా? మారిందా? ఏం చేశాడు తెలుసా? యెరూషలేముని విడిచిపెట్టి, గుడ గుడారాన్ని విడిచిపెట్టి, ఏంటి కెద్రోను వాగు దాటి కెద్రోను అవతలకి వచ్చేసాడు. తన ప్రాణమును కోల్పోయాడు. ఎన్నిసార్లు ఎన్నిసార్లు అవకాశం ఇవ్వాలి నీకు? మీకు సంగతి తెలుసా? నువ్వు దేవాలయం విడిచి, దేవుని సన్నిధిని విడిచి, దేవుని సహవాసాన్ని విడిచి లోకములో బయట వీధుల్లో తిరుగుతూ ఉంటే కనుక నిన్ను హెచ్చరిక చేస్తా ఉన్నా, మార్గస్థుడు ఒకడున్నాడు. బయట దారుల్లో ఎవరు తిరుగుతున్నాడు? మార్గస్థుడు. ఈ మార్గస్థుడంట దావీదు దగ్గరికి వెళ్ళాడట. దావీదు ఏంటి చూస్తున్నావు? ఆమె చాలా అందంగా ఉంది అని. మా నీకేంటయా కొదువా, నువ్వు రాజువే, అది తెచ్చుకో అని మార్గస్థుడు ఒక ఆలోచనను దావీదు చెవిలో పడేశాడు. అర్థమవుతున్నది? మార్గస్థుడు తిరుగుతూ ఉన్నాడు దారిలో. వాడు ఆలోచనకు చిక్కవద్దు, వాడిని ఎవరు మృంగుదునా అని గర్జించు సింహం వలె తిరుగుతూ ఉన్నాడు. వాకిట పాపము పొంచి ఉన్నదంట. నువ్వు సత్క్రియ చేసిన యెడల తల ఎత్తుకునవా? వాకిట పాపము పొంచి ఉన్నదని కయీనుతో దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. వాకిటంటే వెలుపల, మందిరమునకు వెలుపల, సన్నిధికి వెలుపల, దేవునికి వెలుపల, ఆధ్యాత్మిక జీవితానికి వెలుపల, మారు మనసుకు వెలుపల, బాప్తిస్మునకు వెలుపల, ప్రభు బల్లకు వెలుపల, దైవికమైన లక్షణాలకు వెలుపల నీవు తిరుగుతూ ఉంటే కనుక మార్గస్థుడికి దొరికేస్తావు. జాగ్రత్త.